Hi all, welcome to Triple R Creations. ఇక్కడ మీరు చూస్తున్న చెట్టు పల్లెల్లో ఇళ్ళ చుట్టూ సర్వసాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆకును వామింట చెట్టు, మన సైన్స్ ప్రకారం అయితే క్లియోమ్ గైనాంద్రా అని అంటారు. ఈ మొక్కకు చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఈ మొక్కే కాదు, పల్లెల్లో మనకు తెలియని ఎన్నో మొక్కలు కూడా వాటిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెట్టు ఉమ్మెత్త పువ్వు, చాలా అందంగా ఈ మొక్కల పక్కనే ఉండేది. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క నేల ఉసిరి చెట్టు అంటారు దీన్ని. దీని కాయలు కూడా చూడండి, చిన్న చిన్నగా ఉసిరికాయల్లాగా కనిపిస్తాయి. మన పల్లె చుట్టూ బాగా కనపడుతుంటాయి కదా. వీటిని దగ్గుకు గొంతులో తిప్పినా కూడా ఈజీగా తొందరగా దగ్గు తగ్గిపోతుంది. ఇవైతే మా ఇంటి పెరట్లో బొప్పాయికాయలు చాలా బాగున్నాయి కదా. చెట్టు నిండా అయితే గుత్తులు గుత్తులుగా కాసాయి బాగా. ఇప్పుడు మనం ఈ ఆకులతో ఔషధ రెమెడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ఆకులను ఒక గుప్పెడు ఆకులు పీక్కొని బాగా నలిపి హెడేక్ చాలా ఉపయోగపడతాయి ఈ వామింట్ ఆకులు. పల్లెల్లో అయితే గబ్బేటాకు అని కూడా అంటారు. మనకు బాగా కనిపిస్తూ ఉండేవి, ఇప్పుడైతే అక్కడక్కడ కనిపిస్తున్నాయి. కానీ ఈ ఆకును బాగా నలిపి రసం పిండేసి కడతలకి గట్టిగా ప్రెస్ చేసి 1 సెకండ్ ప్రెస్ చేయాలి. ఇటు సైడు అటు సైడు 2 సైడ్స్ ప్రెస్ చేసి ఒక నిమిషం అలాగే ఉంచి మళ్ళీ తల నడినెత్తి మీద అలాగే తల వెనుక భాగం మీద ఈ ఆకును ప్రెస్ చేస్తే హెడేక్ విత్ ఇన్ సెకండ్స్లో రిలీఫ్ ఇచ్చేస్తుంది.
ఈ జనరేషన్లో పిల్లల నుంచి పెద్దల వరకు సెల్లులు, టీవీలు చూసి అందరికీ హెడేకే వస్తుంది. ఇలా మనం మెడిసిన్స్ అన్నీ యూజ్ చేయకుండా ఇలా ఆయుర్వేదిక్గా తయారయ్యే ఆకులతో హెడేక్ని చాలా రిలీఫ్ చేసుకోవచ్చు. ఈ ఆకులతో అయితే నేను ట్రై చేశాను, చాలా బాగా త్వరగా హెడేక్ అనేది అయితే తగ్గిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.